నమస్తే డియర్ ఫ్రెండ్స్, ప్రతి తల్లిదండ్రులు ఎంతో ఉత్సాహంతో, ఎంతో తపనతో ప్రతి పిల్లవాడిని తన పిల్లవాడిని అద్భుతంగా పెంచాలని కోరుకుంటారు. సో ఈ భాగంగా మనము ఈరోజు సరైన విధానంలో పిల్లల పెంపకం గురించి తెలుసుకుందాం. ఎన్నో రకాలైన సూత్రాలు పిల్లల పెంపకంలో ఉన్నాయి. ప్రతి పిల్లవాడు ఒక ప్రత్యేకమైన వ్యక్తి. ఈ భూమి మీదకి వచ్చినప్పుడు తనదైన ఒక ప్రణాళికతో, అంతులేని ఉత్సాహంతో ఈ భూమి మీదకి వస్తారు. ఏ తల్లిదండ్రులైతే ఆధ్యాత్మికంగా ఎదిగి తనను తాను తెలుసుకొని ఉంటారో వారు ఆ పిల్లవాళ్ళ వ్యక్తిత్వాన్ని, వారి ప్రణాళికని అర్థం చేసుకొని సరైన విధానంలో మనం పెంచగలం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దీని మీద మనకి ఎంతో చక్కటి జ్ఞానాన్ని అందించారు. వారు కొన్ని ప్రాథమిక సూత్రాలను, మౌలికమైన సూత్రాలను కొన్ని మనకు తెలియజేశారు. ఈరోజు వాటి గురించి మనం చర్చిద్దాం. పత్రిజీ ఎన్నో పుస్తకాలు మనందరికీ తెలుసు. ఆయన లక్షకు పైగా పుస్తకాలు చదివి ఎంతో జ్ఞానాన్ని మనందరితో పంచుకున్నారు. ఈ పిల్లల పెంపకం విషయంలో కూడా వారు చదివిన, వారు తెలుసుకున్న, వారు అవలంబించిన పద్ధతుల్ని కొన్ని ఆయన ఒక ప్రాథమిక సూత్రాలుగా మనకు తెలియజేశారు. అందులో మొట్టమొదటిది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము, సరైన ఆహారాన్ని ఇవ్వాలి శిశువులకు, అది కూడా శాకాహారాన్నే ఇవ్వాలి. సో ఈ మొదటి సూత్రంతో మనం ఎందుకు మొదలు పెట్టుకున్నాం? సరైన ఆహారం, ఎలాంటి ఆహారం మనం తీసుకుంటామో అలాంటి మనసు మనకు ఏర్పడుతుంది అనేది మనం తెలుసుకున్నాం. ఆ భావాలు, ఆ వండిన విధానము ఎన్నో రకాలుగా మనల్ని ఎఫెక్ట్ చేస్తుంది. అలాగే ఆ ఆహారము ఎక్కడి నుండి వచ్చింది, ఎప్పుడైతే ఒక హింసకు తావులేని ఆహారం మనం తీసుకుంటామో మనం కూడా చక్కటి సద్గుణాలతో, చాలా చక్కగా మనం సాత్విక గుణాలతో ఉంటాం. పిల్లలకి మనం చిన్నప్పుడు తల్లిదండ్రులు ఏది మనం ఆహారంగా ఇస్తే దాన్నే వాళ్ళు స్వీకరిస్తారు. సో వారికి తెలియదు, తల్లిదండ్రులు పెట్టిన దాన్నే అద్భుతంగా వాళ్ళు స్వీకరిస్తారు. సో పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మనము చక్కటి శాకాహారాన్ని వాళ్ళకి ఎప్పుడైతే అలవాటు చేస్తామో హింసకు తావులేని ఆహారాన్ని వాళ్ళు స్వీకరించడం నేర్చుకుంటారు. మనం ఏది అలవాటు చేస్తే పిల్లలకి అదే అలవాటు అవుతుంది. కాబట్టి ఆ సరి అయిన ఆహారము, శాకాహారం మనం చిన్నప్పుడే ఇవ్వడం మొదలు పెట్టాలి. సో ఎప్పుడైతే పిల్లవానికి మనం చక్కటి సంపూర్ణ ఆహారము, కాయగూరలు, పండ్లు, ఇతర పప్పు దినుసులు వీటన్నిటితో మనం సరైన ఆహారాన్ని ఇస్తామో వారు చక్కగా తీసుకుంటారు. వారికి బుద్ధియోగం వచ్చిన తర్వాత వారు అసలైన ఆహారం ఏంటనేది తెలుసుకోగలుగుతారు. ఈలోగా మనం తల్లిదండ్రులు మనం ఏదైతే అందజేస్తామో దాన్నే వాళ్ళు విశ్వసిస్తూ తీసుకుంటారు. కాబట్టి తల్లిదండ్రులుగా మన బాధ్యత చక్కటి అమృతాహారమైన శాకాహారాన్ని అందజేయడం.
సో ఎప్పుడైతే ఈ హింసకు తావులేని చక్కని ఈ ఆహారాన్ని స్వీకరిస్తారో పిల్లల్లో కూడా ఒక చక్కటి మంచి భావాలు, వారి ఎదుగుదలకు కావాల్సిన చక్కటి పోషకాలు ఈ మన శాకాహారం నుంచి వారికి అద్భుతంగా లభిస్తాయి. సో చిన్నప్పుడే ఇది తల్లిదండ్రుల బాధ్యత. మనము అమృతం పెట్టినా పిల్లలు స్వీకరిస్తారు, విషం పెట్టినా స్వీకరిస్తారు, తల్లిదండ్రుల మీద అపారమైన నమ్మకంతో. సో మనదే సరైన బాధ్యత, వారికి సరైన ఆహారము, అది కూడా శాకాహారమే ఇవ్వడం అనేది. సో మన ఎందుకు ఈ శాకాహారమే ఇవ్వడం? మనం ఇక్కడ కులము మత ప్రాతిపదికన కాదు, ఒక హింసకు తావులేని ఆహారము అందించాలి, ఆ సరైన భావాలతో కూడిన ఆహారాన్ని అందించాలనేది ఇక్కడ ఇది. ఈ మానవ శరీరం మనందరికీ తెలుసు, సైన్స్ ప్రకారము మనం చూసుకున్న మన పళ్ళు వరుస కానీ, మన గోళ్ళు కానీ, మన ఏదైతే జీర్ణ వ్యవస్థ లోపల ప్రేగు వ్యవస్థ ఉందో ఇవన్నీ కూడా ఒక శాకాహార జీవికి ఏ రకంగా ఉందో ఆ రకంగా మనకి నిర్మితమై ఉన్నాయి. సో సరైన ఆహారము శాకాహారమే అనేది సైన్స్ కూడా మనకు చెప్తుంది. అలాగే ఏ మత ప్రకారం తీసుకున్నా, ముఖ్యంగా మనం మానవత్వ ప్రకారం మనం తీసుకుంటే ఇంకొక సాటి జీవిని చంపి తినే హక్కు మనకు లేదు. కాబట్టి పిల్లలకు కూడా మనము చక్కటి ఆ హింసకు తావులేని ఆహారాన్నే మనం స్వీకరించాలి అనేది ఎప్పుడైతే చిన్నప్పుడే మనం ఆ బీజాలు నాటుతామో ప్రపంచంలో ఏ మూల వాళ్ళున్నా చక్కటి శాకాహారాన్నే వారు స్వీకరించి ఆరోగ్యంగా, ఆనందంగా, హాయిగా జీవిస్తారు. సో మొట్టమొదటి మౌలిక సూత్రం, తల్లిదండ్రులుగా మనము పిల్లలకు సరైన ఆహారాన్ని అలవాటు చేయాలి, అది కూడా కేవలం శాకాహారాన్నే అలవాటు చేయాలి. సో రెండవ మౌలిక సూత్రాన్ని మనం తెలుసుకుందాం. పిల్లలు ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల దగ్గరే పెరగాలి. ఏదైనా విధి లేని పరిస్థితుల్లో తప్ప చక్కటి తల్లిదండ్రుల దగ్గర వారు ఎప్పుడైతే పెరుగుతారో వారిలోని సంపూర్ణ విశ్వాసం, నేను సురక్షితంగా ఉన్నాను అనే ఒక భావన, భద్రతతో కూడిన భావన వారు డెవలప్ చేసుకుంటారు. సో ఈ భూమి మీదకి ఒక బిడ్డ వచ్చినప్పుడు, ఇతర దీని నుంచి వారు మొదటిసారిగా ఈ భూమండలంలోకి వచ్చినప్పుడు, ఈ భూమి అనే స్కూల్కి వచ్చినప్పుడు ఎలా అయితే మనం స్కూల్కి వెళ్ళినప్పుడు మనము ఎన్నో విషయాలు ఒక కొత్తదనంతో నేర్చుకోవాలన్న తపనతో ఎంతో ఆనందంతో ఒక సరికొత్త ఫ్రెండ్స్ వీళ్ళందరూ అవుతారని మనం ఎంతైతే ఉత్సాహంతో వెళ్తామో ఒక బిడ్డ కూడా భూమి మీదకి అలానే వస్తుంది. సో ఆ బిడ్డకు తల్లిదండ్రులే మొదటి సంరక్షకులు. తనకు తెలిసి ఆ తల్లి గర్భంలో తొమ్మిది నెలలు పెరిగి తల్లితో ఎంతో అనుబంధాన్ని ఏర్పరచుకుంటుంది. సో పిల్లలు ఎప్పుడూ కూడా ఆ తల్లిదండ్రుల దగ్గర నుంచి మొట్టమొదటి ఆ సంరక్షణ, సురక్షణ, నేను చాలా సంరక్షణలో ఉన్నాను, చాలా సెక్యూర్డ్గా ఉన్నాను, నన్ను చాలా చక్కగా నేను ప్రేమ ఆప్యాయతలతో రక్షింపబడుతున్నాను అనే భావన ఆ బిడ్డలో చాలా చక్కటి కాన్ఫిడెన్స్ని డెవలప్ చేస్తుంది. సో విధిలేని పరిస్థితుల్లో తప్ప మన పిల్లల్ని, అంటే ఇప్పుడు మనం ఎందుకు ఇది మీ గురించి ప్రత్యేకంగా సార్ ఆ రోజే చెప్పారంటే, ఇప్పుడు మనం చూస్తున్నాం పూర్వకాలంలో చక్కగా joint families ఉండేవి. ఎప్పుడైతే ఆ ఉమ్మడి కుటుంబాల్లో ఎంతో చక్కటి పాత్ర ఆ అమ్మమ్మ తాతయ్యలు కానీ, నాన్నమ్మలు కానీ, ఇంట్లో ఉన్న ఇతర కుటుంబ సభ్యులు కానీ ఒక బిడ్డకు సంపూర్ణ ప్రేమ వాత్సల్యాన్ని అందిస్తూ ఉండేవాళ్ళు. సో పిల్లలు ఎంతో చక్కగా ఆ సేఫ్టీ అండ్ సెక్యూరిటీని అద్భుతంగా అక్కడ ఆ ప్రేమని సంరక్షణను పొందుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం ప్రజెంట్ జనరేషన్లో చాలా వరకు మనం చిన్న కుటుంబాలను చూస్తున్నాం, న్యూక్లియర్ ఫ్యామిలీస్. రకరకాల కారణాల వల్ల మనం కేవలం తల్లిదండ్రులు ఆ బిడ్డ మాత్రమే జీవిస్తున్నారు. అంటే ఆల్రెడీ ఇతర ప్రేమ వాత్సల్య సపోర్ట్స్ అనేది కట్ చేయబడినాయి. ఇంకా తల్లిదండ్రులు కూడా వారు ఉద్యోగం వల్లనో లేకపోతే ఇతర వ్యాపకాల వల్లనో పిల్లల్ని చిన్నప్పుడే హాస్టల్స్లో వేయడం కానీ, లేదు చాలా ఎర్లీ ఏజ్లోనే వాళ్ళని దూరంగా పెట్టడం కానీ చేస్తూ ఉన్నారు. సో ఈ సమయంలో వాళ్ళకి ఏమనిపిస్తుందంటే వాళ్ళ భావాల్ని పంచుకోవడానికి ఒక సరైన తోడు వ్యక్తి లేకపోవడము, అలాగే వాళ్ళకి ఆ తల్లిదండ్రుల దగ్గర దొరికినంత నమ్మకము, స్వేచ్ఛ, సురక్షితము తల్లిదండ్రులు అర్థం చేసుకునే విధంగా ఇతరులు బిడ్డని అర్థం చేసుకోవడం అనేది చాలా అరుదు. సో ఎప్పుడైతే వాళ్ళు ఆ డిఫరెంట్ పరిస్థితుల్లోకి వెళ్తారో వాళ్ళలో ఒక అభద్రతా భావం ఏర్పడుతుంది. ఆ అభద్రతా భావం వాళ్ళు ఏదైనా సమస్యను ఎదుర్కోవాలన్నప్పుడు ఆ ధైర్య సాహసాలు అనేవి వాళ్ళకి తక్కువగా ఉంటుంది. కానీ అదే తల్లిదండ్రుల దగ్గర పెరిగి కంప్లీట్గా ఆ ప్రేమ వాత్సల్యం ఎప్పుడైతే వాళ్ళకి దొరుకుతుందో వాళ్ళు పూర్తి సురక్షితమైన భావనను కలిగి చాలా చక్కటి ధైర్యాన్ని, వాళ్ళు ఎంతో చక్కటి కాన్ఫిడెన్స్ని వాళ్ళు ఏర్పరచుకుంటారు. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఎక్కడైనా వాళ్ళు జీవించాల్సి వచ్చినా కూడా చాలా హాయిగా వాళ్ళు పరిస్థితుల్ని ఎదుర్కొనే సామర్థ్యాలను కలిగి ఉంటారు. మనం తీసుకుంటే ఈవెన్ రాజుల కాలంలో కూడా పద్నాలుగు సంవత్సరాల వరకు కూడా చక్కగా వారి దగ్గరే వారి బిడ్డలను పెంచుకొని పద్నాలుగు సంవత్సరాల తర్వాత వారు ఆ శిక్షణకై గురుకులాలకి పంపించడం ఇలా అంతా కూడా. సో కనీసం మనం మొదటి పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు తప్పనిసరిగా తల్లిదండ్రుల దగ్గరే ఆ బిడ్డని ఎదగనివ్వడం వల్ల ఆ పూర్తి ప్రేమ, ఆ సురక్షితమైన భావన, ఆ సంరక్షణలో వాళ్ళు ఎంతో ఆరోగ్యంగా ఆనందంగా పెరుగుతారు. ఈరోజు మనం చూసుకుంటే సైకో ఎకానమిస్ట్ కూడా ఏం తెలియజేస్తున్నారంటే ఏ పిల్లలకైతే కనీసము రోజులో ఒక నాలుగు సార్లు ఆలింగనం అంటే తల్లిదండ్రులు రకరకాల అకేషన్స్లో ఆ పిల్లల్ని తట్టడము, ప్రేమతో ఆలింగనం చేసుకోవడము, ఎప్పుడైతే అలా హగ్ చేసుకుంటారో ఒక కనీసం నాలుగు సార్లు చేసుకుంటే సర్వైవల్ అంటే ఒక బిడ్డ బతకడానికి కావాల్సిన ప్రేమ అది దొరుకుతుందంట. ఎవరైతే ఒక ఎనిమిది సార్లు కనీసము అలా ఆలింగనం చేసుకోవడం కానీ వాళ్ళని చక్కగా ప్రేమతో తట్టడం కానీ చేస్తారో వాళ్ళు చక్కగా హాయిగా మెయింటెనెన్స్ అంటే అద్భుతంగా వాళ్ళు పెరుగుతూ ఉంటారంట. ఏ తల్లిదండ్రులు అయితే రోజులో కనీసం ఒక పన్నెండు సార్లు వాళ్ళని హగ్ చేసుకోవడము, ప్యాట్ చేయడము, ఎస్ నేనున్నాను అన్నట్టుగా వాళ్ళని టచ్ చేయడం చేస్తారో ఆ పిల్లలు గ్రోత్ మైండ్ సెట్ అంటే చక్కటి ప్రేమ వాత్సల్యంతో చక్కగా ధైర్యంగా వాళ్ళు ఎదుగుతూ ఉంటారు. వాళ్ళకి డాక్టర్స్ని చూసే పని కానీ కౌన్సిలర్స్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం కానీ లేకున్నా పూర్తి వాళ్ళు అక్కడ కంప్లీట్గా ఆ వాత్సల్యాన్ని, ప్రేమని ఆ టచ్ ద్వారా తల్లిదండ్రుల నుంచి పొందుతూ ఉంటారు. మనం చూసాం, మూవీస్ ద్వారా అయితే మనం బాగా గుర్తుపెట్టుకుంటాం కాబట్టి ఇక్కడ మనం ఒక సినిమాను ఉదహరించుకోవచ్చు. శంకర్ దాదా ఎంబీబీఎస్ అనే సినిమాలో మనం చూస్తాం, కంప్లీట్గా ఆ సినిమా మనం తీసుకుంటే ఎటువంటి రోగాన్నైనా కూడా ఒక టచ్తో, ఒక పేషెంట్ని ఎప్పుడైతే మనం ప్రేమతో వాళ్ళని టచ్ చేస్తామో, ఆ ఆలింగనం చేసుకుంటామో, వాళ్ళ ఒక ధైర్యము, ఆ డిసీజ్ని వాళ్ళు ఎదుర్కొనడానికి కావాల్సిన శక్తి, వాళ్ళకి ఆనందం లభిస్తుంది అనేది హోల్ మూవీ కాన్సెప్ట్. వాళ్ళు ఈ ప్రిన్సిపల్ మీదే ఆ సినిమా అంతా కూడా బేస్ అయి ఉంది. అంటే అక్కడ ఏంటి, అక్కడ ఎప్పుడైతే మననైనా చూడండి, ఎప్పుడైనా మనకి ఆరోగ్యం బాగాలేనప్పుడు కానీ, లేదు మనం కొంచెం డల్ ఫీల్ అవుతున్నప్పుడు ఒక ఫ్రెండ్ కానీ, లేదంటే ఒక పేరెంట్ కానీ, మనలో మన సిబ్లింగ్ కానీ వచ్చి మనల్ని ఎప్పుడైతే ఏంటి ఏం జరుగుతుంది, ఎలా ఉన్నావు అని ఎప్పుడైతే మనల్ని ఒక టచ్తో కూడిన ఒక పలకరింపు ఉంటుందో చాలా సాంత్వన మనం ఫీల్ అవుతాం, చాలా కంఫర్ట్గా సెక్యూర్డ్గా మనం ఫీల్ అవుతాం. సేమ్ విత్ the children, పిల్లలకు కూడా ఎప్పుడైతే మనం అలా చక్కగా వాళ్ళని ప్యాట్ చేసి, లేదంటే ఆలింగనం చేసుకొని వాళ్ళని ఎప్పుడైతే మనం హగ్ చేసుకొని మన అనుభూతిని, మన ప్రేమని మన టచ్ ద్వారా తెలియజేస్తామో వాళ్ళు చాలా చక్కగా వాళ్ళు హ్యాపీగా ఎదుగుతూ ఉంటారు. సో ఇవన్నీ వారి తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళు అలా అప్రిషియేట్ చేయబడడం కానీ, వాళ్ళని వాళ్ళని గుర్తించి తల్లిదండ్రులు వాళ్ళని ఎప్పటికప్పుడు ఎంకరేజ్ చేయడం కానీ జరిగినప్పుడు వాళ్ళు కంప్లీట్గా కాన్ఫిడెన్స్గా అక్కడ ఎదుగుతారనమాట. సో పిల్లల్ని మనం చక్కగా కనీసం పన్నెండేళ్ల వరకు మన దగ్గరే పెంచుతాము. వాళ్ళకి ఆ సంపూర్ణ ప్రేమ, వాత్సల్యాన్ని, ధైర్యాన్ని మనం చిన్నప్పటి నుంచే స్టార్ట్ అవుతుంది మనకుంది. చిన్నప్పుడు మనం ఒక మొక్కకి ఎలా అయితే న్యూట్రియంట్స్ ఇచ్చి, నీరు ఇచ్చి, దానికి కావాల్సిన సరైన ఆ గాలి, వాతావరణం, ఎండని ఎప్పుడైతే ఇస్తామో చక్కగా ఆ మొక్క ఎదుగుతుంది. పిల్లలు కూడా అంతే, చక్కగా వాళ్ళకి ఎప్పుడైతే ఆ ప్రేమ, ఆప్యాయత తల్లిదండ్రుల దగ్గర నుంచి, కుటుంబ సభ్యుల దగ్గర నుంచి దొరుకుతుందో వాళ్ళు సంపూర్ణ విశ్వాసంతో, ఓ ఈ భూమి మీద నేను చాలా సురక్షితంగా ఉన్నాను, చాలా చక్కగా నాకు నచ్చిన విధంగా నేను జీవించగలననే ధైర్య సాహసాల్ని, నమ్మక వ్యవస్థను తల్లిదండ్రుల దగ్గర నుంచి, కుటుంబం నుంచే మొదలవుతుంది. సో పిల్లల్ని ఎప్పుడూ కూడా విధిలేని పరిస్థితుల్లో తప్ప తల్లిదండ్రుల దగ్గరే పెంచుకోవాలి. మూడవ మౌలిక సూత్రాన్ని మనం తెలుసుకుందాం. బాల్యావస్థలో ప్రవేశిస్తూనే ఆ నూతన బాల్యబాలికలకు బ్రహ్మజ్ఞానం ప్రబోధించాలి. వారి చేత ధ్యానాభ్యాసం చేయించాలి. వారి ధ్యాన అనుభవాల్ని మనం శ్రద్ధగా వినాలి. ఎందుకు మనం చిన్నప్పుడే మనం చూసాం, ఎన్నోసార్లు మనకి పత్రిజీ మనకి తెలియజేశారు. కృష్ణ పరమాత్ముడు నాలుగు సంవత్సరాల వయసు నుంచే తన గురువు సాందీపుని దగ్గర నుంచి ధ్యానాభ్యాసం చేసి వారు చక్కటి ధ్యాన సాధన చేశారు.
ఎంత చమత్కారాలతో, ఎంత శక్తియుక్తులతో, ఎన్ని అద్భుతాలు మనం కృష్ణుడు చేశాడో మనం చూసాం. అదే ఒక కృష్ణుడు చేసినప్పుడు చమత్కారం అంటాము, చక్కటి దాన్ని కృష్ణ లీలలు అంటాం. అదే మన పిల్లలు కూడా అంతే శక్తిమంతులు. అలాగే ఒక హనుమంతుడు ఎంతో శక్తిశాలి, పవనపుత్రుడు. రెండు సంవత్సరాల వయసులోనే తన తల్లి అంజనాదేవి దగ్గర వారు ధ్యానాభ్యాసాన్ని చేశారు. ఎంత శక్తిమంతుడు, ఎంత చక్కటి ఆయన ఆ యుక్తిని కలిగి ఉన్నారనేది మనకు తెలుసు. అలాగే మన పిల్లలు కూడా చిన్నప్పటి నుంచే మనం ఎప్పుడైతే వాళ్ళకి ఈ జ్ఞానాన్ని అందజేస్తామో వారు చక్కగా తనను తాను తెలుసుకొని సరైన విధానంలో హాయిగా సెల్ఫ్ రెస్పాన్సిబుల్గా వాళ్ళు తయారవుతారు. మనం గమనిస్తే ఏ పిల్లలకైతే మనం చిన్నప్పుడే మనం కూర్చొని ధ్యానం చేస్తూ వాళ్ళని కూడా హాయిగా కళ్ళు మూసుకొని ఆడుకుందాం రా నాన్న, చక్కటి శ్వాసతో ఆడదాము, ఇలా చిన్న పదాలు మనం చాలామంది తల్లిదండ్రులు అడుగుతూ ఉంటారు. పిల్లలకి ఎలా టీచ్ చేస్తాము, వాళ్ళు కూర్చోమంటే కూర్చోవట్లేదని. మనం ఒక ఫోన్ చూస్తూనో, లేదు మనము ఫోన్లో మాట్లాడుతూనో, టీవీ చూస్తూనో పిల్లల్ని ధ్యానం చేయమంటే డియర్ ఫ్రెండ్స్ వారు ఎప్పుడూ చేయరు. మనం ఎప్పుడైతే చక్కగా ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, డిన్నర్ ఎలా అయితే ఒక సమయానుకూలంగా తీసుకుంటామో, అలాగే మార్నింగ్ ఈవినింగ్ మనం meditation చేసినప్పుడు పిల్లల్ని కూడా రా చక్కగా మనం కొంతసేపు మన శ్వాసను గమనించి ఇప్పుడు హాయిగా మనతో మనం ఉందాము అనే రకంగా వాళ్ళకి ఒక ఆటలాగా మనతో పాటు కూర్చోబెడతాము. ఎంత ఎర్లీగా మనం వాళ్ళకి అలవాటు చేయగలిగితే చూసి నేర్చుకుంటారు పిల్లలు ఎప్పుడు కూడా ఇమిటేట్ చేసి. సో మనం ఎప్పుడైతే కుటుంబంలో మిగతా వ్యక్తులు మనం ధ్యానం చేస్తామో వారు కూడా హాయిగా కళ్ళు మూసుకొని కూర్చుంటారు. ఒక శిశువు ఎప్పుడూ కూడా ఐదు సంవత్సరాల వరకు సంపూర్ణ బ్రహ్మజ్ఞానం ఆ కనెక్షన్ కలిగే ఉంటారు. కాబట్టి ఎప్పుడైతే మనతో పాటు వాళ్ళని కూడా ఆ కళ్ళు మూసుకొని కూర్చోబెట్టడం అలవాటు చేస్తామో నెమ్మది నెమ్మదిగా వాళ్ళు గమనించడం మొదలు పెడతారు. ఆ ఏకాంతంలో వాళ్ళు ఎన్నో విషయాలు తెలుసుకోవడం మొదలు పెడతారు. అలాగే ఒక బిడ్డకి బరువు బాధ్యతలు, ఇతర వ్యాపకాలు, టెన్షన్స్ ఏమీ ఉండవు కాబట్టి ఎంతో ఎర్లీగా వాళ్ళ థర్డ్ I అనేది ఓపెన్ అవుతుంది. ఎన్నో అనుభవాలు వారు మనతో పంచుకుంటూ ఉంటారు. కొంచెం బిడ్డ వయసు పెరుగుతున్న కొద్దీ మనము చక్కగా శ్వాసను గమనిద్దాం, ఎలా మనం ఊపిరి తీస్తున్నాం, ఎలా వదులుతున్నామో గమనిద్దామని నెమ్మది నెమ్మదిగా మనం ప్రాసెస్ని ఇంట్రడ్యూస్ చేయొచ్చు. ఫస్ట్ వాళ్ళు మనతో పాటు కళ్ళు మూసుకొని కూర్చోవడం మొదటి స్టెప్ అయితే, రెండో స్టెప్లో నెమ్మది నెమ్మదిగా వాళ్ళ బుద్ధి వికసితం అవుతున్న కొద్దీ వాళ్ళ శ్వాసను గమనించడం మనం నేర్పించవచ్చు. నేర్పించడమే కాకుండా అనుభవాలని ఎప్పుడైతే మనం వింటామో ఎన్నో అనుభవాలు వాళ్ళు మనకు తెలియజేస్తారు. మనము స్కూల్స్లో ధ్యానం నేర్పించినప్పుడు కానీ మన పిల్లలతో చేయించినప్పుడు ఎన్నోసార్లు చూసాము, వాళ్ళకి నాకు రంగులు కనిపించాయి, భగవంతుడు కనిపించాడు, ప్రకృతి దృశ్యాలను చూశాను, నేను మనోహరమైన ఒక కొండ ప్రాంతంలోకి నాకు వెళ్ళాను, ఎన్నో ఎన్నో విషయాలు వాళ్ళు ఎంతో ఉత్సాహంగా షేర్ చేస్తారు.
అవి మనం విని చక్కగా వాళ్ళకి తెలియజేయాలి. అది ఎందుకు అలాంటి అనుభవాలు కలిగాయి, అవన్నీ మనం ఎప్పుడైతే తెలియజేస్తామో వాళ్ళలో ఆ ఉత్సుకత పెరిగి చక్కగా అర్థం చేసుకుంటూ ఇంకా చక్కగా వాళ్ళు ఈ ధ్యానాభ్యాసాన్ని చిన్నప్పటి నుండే చేస్తారు. మనకు తెలిసిందే ధ్యానం వలన లాభాలు. ఎప్పుడైతే వాళ్ళు చిన్నప్పటి నుంచే ధ్యానం చేస్తారో వాళ్ళలో మెయిన్ ఏకాగ్రత పెరుగుతుంది. దేన్నైనా చాలా శ్రద్ధగా తక్కువ సమయంలోనే నేర్చుకుంటారు. అటెన్షన్ స్పాన్ పెరుగుతుంది వాళ్ళల్లో. వాళ్ళు చక్కగా వాళ్ళ మెమరీ పవర్, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. సంబంధ బాంధవ్యాలు, ఇతరులతో ఎలా వ్యవహరించాలి, ఇవన్నీ కూడా వారంతల వారే చాలా క్రమశిక్షణతో కూడిన జీవితాన్ని గడపగలుగుతారు. అలాగే వాళ్ళకి సెల్ఫ్ హీలింగ్, తనను తానే ఈ శక్తితో ఎలా హీల్ చేసుకోవచ్చు అనేది కూడా ఈ ధ్యానం వల్ల వారికి చక్కగా అలవాటు అవుతుంది. సో పిల్లలకి మనము తప్పనిసరిగా చిన్నప్పటి నుంచే ఈ ధ్యానాభ్యాసం చేయించి వారి అనుభవాలను వింటూ తెలుసుకుంటూ వారికి సరైన గైడెన్స్ తల్లిదండ్రులుగా మనమే ప్రొవైడ్ చేయాలి. నాలుగవ మౌలిక సూత్రాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మజ్ఞానంతో పాటు లోక విద్యలు కూడా ప్రారంభం చేయాలి అని తెలియజేశారు పత్రిజీ. ఎస్, ఎందుకు మనం ప్రాపంచిక విద్యలు, ఆధ్యాత్మిక విద్యను ఎప్పుడైతే రెండు మనము సమపాళలో ఒక బిడ్డకు అందిస్తామో చక్కగా వాళ్ళు ఒక బ్యాలెన్స్డ్ లైఫ్, మధ్య మార్గం, great grand golden middle path వాళ్ళు జీవించగలుగుతారు. సో లోక విద్యలు కూడా అంతే అవసరం. ఒక బిడ్డ ఈ ప్రపంచంలో హాయిగా తను జీవించాలి అంటే ఎన్నో విద్యలు అవసరమవుతూ ఉంటుంది. సో వాళ్ళకి చక్కగా చిన్నప్పటి నుంచే ఇతర విద్యలన్నీ కూడా నేర్పించి ఎప్పుడైతే వాళ్ళకి మొక్కై వంగనిదే మానై వంగదు అని మనం తెలుసుకున్నాం. సో ఎప్పుడైతే చిన్నప్పుడే వాళ్ళకి, అంటే చిన్నప్పుడు వారు ఎన్నో విషయాల్ని త్వరితగతిన నేర్చుకునే కెపాసిటీ కలిగి ఉంటారు. సో ఆ సమయాన్ని ఆ ఏదైతే నేర్చుకునే వాళ్ళకున్న ఒక కెపాసిటీని మనం ఉపయోగించుకొని ఎన్నో రకాల లోక విద్యలు వాళ్ళకి మనం ఇంట్రడ్యూస్ చేసినప్పుడు చాలా త్వరితగతిన నేర్చుకోగలుగుతారు. సో బ్రహ్మజ్ఞానంతో పాటు లోక విద్యలన్నీ కూడా మనమే వారికి నేర్పించాలి. చక్కటి సంరక్షణ, వారిని వాళ్ళు ఎలా డిఫెండ్ చేసుకోగలరు, అలాగే ఇతర ట్రైనింగ్స్ ఇవన్నీ కూడా మనము పిల్లలకి ఇప్పించగలగాలి. సో పిల్లలు వాళ్ళు నేర్చుకోవడానికి ఎంతో ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడైతే మనం ఈ అవకాశాలన్నీ కల్పించి వాళ్ళకి డిఫరెంట్ విద్యల్లో మనం ఎప్పుడైతే ఈ ప్రావీణ్యం కోసం వాళ్ళకి ఆ ఎక్స్పోజర్ ఇస్తామో వాళ్ళు ఎన్నో, అంటే ఏదైనా కొత్తది నేర్చుకోవాలి అనే గుణము చిన్నప్పుడే మనం వారికి అలవాటు చేసిన వారు అవుతాము. సో ఈ బ్రహ్మజ్ఞానం, meditation, ఆధ్యాత్మికతతో పాటు ఇతర విద్యలు కూడా మనం తల్లిదండ్రులుగా మనమే నేర్పించాలి పిల్లలకు. ఐదవ మౌలిక సూత్రాన్ని మనం తెలుసుకుందాం. బాలబాలికలను మనం కేవలం బాలబాలికలుగా చూడకూడదు. వారు ఎన్నో జన్మలు తీసుకొని ఎన్నో అనుభవాలు పొందిన మహాత్ములై ఉండొచ్చు. ఏ పుట్టలో ఏ పాముందో మనకు తెలియదు కదా. ప్రథమ మానవ జన్మలో ఉన్నవారు వెరీ ఫ్యూ మెంబర్స్ అంటే చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. మన పిల్లలు ఎప్పుడూ కూడా మనకన్నా ఎంతో ఉన్నతంగా ఎదిగి ఎన్నో జన్మలు అనుభవ సారాన్ని వాళ్ళతో పాటు తీసుకొని మన ద్వారా మళ్ళీ ఒక బిడ్డగా ఈ భూమి మీద మరికొన్ని అనుభవాలు పొందడానికి వస్తూ ఉంటారు. సో దీన్ని మనం గుర్తుపెట్టుకొని పెద్దవాళ్ళని ఎలా గౌరవిస్తూ వాళ్ళని చక్కగా చూసుకుంటామో మన పిల్లలతో కూడా మనము అలానే వ్యవహరించాలి, వాళ్ళని గౌరవించాలి. ఇంటికి మనకు ఒక అతిథి వచ్చినప్పుడు కానీ ఇతర పెద్దవాళ్ళు వచ్చినప్పుడు కానీ వారి ఇష్టాయిష్టాలకు అనుగుణంగా మనం వాళ్ళకి అన్నీ అక్కడ మనం వాళ్ళని ఆదరిస్తాము, వాళ్ళకి నచ్చిన విధంగా మనం చూస్తాము. మన పిల్లలు కూడా అలానే వాళ్ళు ప్రాపంచిక వయసు ప్రకారం మన చిన్నవారు అయి ఉండొచ్చు, కానీ బుద్ధిపరంగా ఆత్మజ్ఞాన పరంగా వాళ్ళు ఎంతో ఎదిగిన మహాత్ములు మన ద్వారా జన్మ తీసుకొని భూమి మీదకి వస్తూ ఉండొచ్చు. ఈ మౌలిక సూత్రాన్ని ఎప్పుడైతే మనం గుర్తుపెట్టుకుంటామో పిల్లల మీద మనం అజమాయిషీ చేస్తూ మనకు తెలిసిన జ్ఞానాన్ని వాళ్ళ మీద రుద్దాలనే ప్రయత్నము ఆగిపోతుంది డియర్ ఫ్రెండ్స్. సో సరైన పిల్లల పెంపకంలో ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్, మన పిల్లలు మన ద్వారా జన్మ తీసుకుంటున్నారు కానీ మన నకల్లో లేదా మన తీరని కోరికలు తీర్చడానికి పుడుతున్న పిల్లలు కాదు. వారు మనకన్నా ఎంతో ఉన్నతంగా ఎదిగిన మహాత్ములు అని ఎప్పుడైతే మనం అర్థం చేసుకుంటామో వారిని వారి జన్మ ప్రణాళికకు అనుగుణంగా మనం తీర్చిదిద్దుతూ వారికి ఒక సపోర్టివ్ పిల్లర్గా మనం అంటే వాళ్ళని వాళ్ళ ఇష్టాయిష్టాలు వారికి అనుగుణంగా మనం జీవించడానికి కేవలం ఒక సహాయకులుగా మనం ఎప్పుడైతే ఉంటామో పిల్లలు అద్భుతంగా ఎదుగుతూ ఉంటారు. సో మనము మనం ఉన్న జ్ఞానంతో మనం వాళ్ళని పెంచాలని ట్రై చేస్తాం, కానీ వాళ్ళు ఎన్నో జన్మల నుంచి ఎన్నో అనుభవాలు పొంది ఆ జ్ఞానం అంతటిని తీసుకొని ఎప్పుడైతే వచ్చారో వాళ్ళకి అద్భుతంగా ఆ నాలెడ్జ్ అంతా ఉంది. కాబట్టి కేవలం మనం ఒక ప్రేరేపణ కలిగించే విధంగా వారికి అది గుర్తు చేసే ఒక సహాయకులుగా మాత్రమే మనం జీవించాలి. అందులో భాగమే చిన్నప్పటి నుంచి, అందుకనే మనం మొదటి సూత్రాల్లో తెలుసుకున్నాము, వాళ్ళకి చిన్నప్పుడే ధ్యానాభ్యాసం చేయించడము, వాళ్ళకి అన్ని విద్యలు నేర్పించడం అనేది. సో ఈ పాయింట్లో మనం చక్కగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మన పిల్లలులో ఎంతోమంది మహాత్ములు ఉండి ఉండొచ్చు, మనకన్నా ఎదిగిన ఉన్నతమైన ఆత్మలు ఉంటారు అనేది మనం తెలుసుకోవాలి. అందుకనే తల్లిదండ్రులు పిల్లలు కలిసి నేర్చుకోవడము అనేది ఇప్పుడు మనకు ఎంతోమంది సైకాలజిస్టులు చెప్తున్నారంటే ఏదో మనం నేర్పిస్తే పిల్లలు నేర్చుకుంటారు అనుకోవడం అపోహ. వారికి ఆల్రెడీ చాలా తెలుసు, మనకు తెలిసింది కలిపి ఎక్స్చేంజ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్, వారి నుండి మనం ఎంతో నేర్చుకుంటాము, మన నుంచి వారు నేర్చుకుంటారు, కలిసి ఇద్దరూ నేర్చుకుంటాము అనే భావన ఎప్పుడైతే మనము తెలుసుకొని ఆ రకంగా మనం వాళ్ళకి ఆ పేరెంటింగ్ చేస్తామో అద్భుతంగా ఆ పిల్లలు ఎదుగుతూ ఉంటారు. మనం ఎప్పుడూ వారి నుంచి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి, అలాగే మనకు తెలిసింది వారికి నేర్పిస్తూ ఉండాలి. మనము చాలామంది చూస్తూ ఉంటాం, చిన్నప్పుడు మనకి ఒక డాన్స్ నేర్చుకోవాలనో, ఒక సంగీతం నేర్చుకోవాలనో, లేకపోతే ట్రెక్కింగ్కి వెళ్ళాలనో ఎన్నో కోరికలు ఉండొచ్చు. రకరకాల కారణాల వల్ల అది ఎప్పుడైతే మనము చేయలేకపోయామో, తల్లిదండ్రులుగా అయ్యాక మనం ఏమనుకుంటామంటే, నేను నేర్చుకోలేకపోయినా ఆ డ్యాన్స్ని నా పిల్లలకి నేర్పిస్తాను, నేను మిస్ అయిన ఆ సంగీతాన్ని నా పిల్లలకి అందిస్తాము. కానీ డియర్ ఫ్రెండ్స్, ఇక్కడే మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, అది మన ఇష్టం, మన ప్రణాళికలో ఒక భాగము. కానీ మన పిల్లలు కూడా వాళ్ళదైన ఒక బ్లూ ప్రింట్తో ఈ ప్రపంచంలోకి వస్తారు. సో వాళ్ళ ఇష్టాయిష్టాలు ఏంటి, వాళ్ళు ఏం నేర్చుకోవాలనుకుంటున్నారో తెలుసుకొని ఆ ప్రకారము మనం వారికి నేర్పించాలి తప్ప మన ఇష్టాయిష్టాలకు అనుగుణంగా వాళ్ళని రుద్ది వాళ్ళ మీద మనం నేర్పించాలని అనుకోకూడదు. కేవలం వాళ్ళు మన ద్వారా వచ్చారు మాత్రమే కానీ మన ఒక నకలు కాదు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. నేను చేయలేకపోయింది, నేను నేర్చుకోవాల్సింది, నేను లేదంటే ఈ ప్రపంచంలో ఇప్పుడు అందరూ మంచిగా ఒక టీవీ షో అవుతుంది, ఒక డ్యాన్స్ షోలు బాగా క్లిక్ అయ్యాయి, సో మన పిల్లలకు కూడా అలాంటి షోలకు పంపిద్దాము, లేదు సరిగమప బాగా అవుతుంది మన పిల్లలకు కూడా సంగీతం నేర్పిద్దాము, లేదా ఇంకెవరో అబాకస్ నేర్పిస్తున్నారు మన పిల్లలకి అది నేర్పిద్దాము. ఇలా మనం కంపారిజన్గా కాకుండా మన పిల్లలు ఇష్టాయిష్టాలు ఏంటో తెలుసుకొని దాన్ని మనం ఎప్పుడైతే వాళ్ళకి ఇంకా మనం ట్రైనింగ్ ఇవ్వడానికో నేర్పించడానికో ట్రై చేస్తామో అద్భుతంగా వాళ్ళు ఎదుగుతారు. ఒక పక్షి ఉంది, దాన్ని మనము ఒక ఈదే గుణం మీద పోల్చామనుకోండి, ఎప్పటికీ కూడా అది ఈదలేదు. ఒక చేప ఎప్పటికీ ఎగరలేదు. ఒక పక్షిని అద్భుతంగా ఎగిరే గుణం మీద మనం ఇంకా పోల్చి దాన్ని ట్రైన్ చేసినప్పుడు ఇంకా అద్భుతంగా ఎగరగలుగుతుంది, ఒక చేప అద్భుతంగా ఈదగలుగుతుంది. అలాగే మన పిల్లలు కూడా వాళ్ళదైన ఒక ఇష్టము, వాళ్ళదైన ఒక అభిరుచి ఉంటుంది. దాన్ని తెలుసుకొని మనం ఎప్పుడైతే వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పిస్తామో, లేదంటే దాంట్లో ఫర్దర్ వాళ్ళకి ఆ శిక్షణ ఇస్తామో అద్భుతంగా ఎదుగుతారు. సో ఇక్కడ మెయిన్ మనం ఈ ఐదవ పాయింట్లో పిల్లల్ని మనకన్నా ఎదిగిన మహాత్ములుగా గుర్తించడం ఒకటైతే, వారి ఇష్టాయిష్టాలు తెలుసుకొని వారికి అవి మనం నేర్పించడము, మన ఇష్టాలు వారిపైన రుద్దుకున్నా ఉండడము, ఒక పెద్దవాళ్ళతో ఎలా వ్యవహరిస్తామో అలానే పిల్లల్ని కూడా గౌరవిస్తూ వాళ్ళని ప్రేమతో సంరక్షిస్తూ ఉండాలి. సో చూసారు కదా డియర్ ఫ్రెండ్స్, మనము పిల్లల పెంపకంలో ఎన్నో మౌలికమైన సూత్రాలు ఉన్నాయి. ఈరోజు మనం పత్రిజీ అందించిన ఆ కొన్ని మౌలిక సూత్రాల్లో ఒక ఐదు పాయింట్స్ మనం తెలుసుకున్నాం. సో ఇలా మనం ఎన్నో మౌలిక సూత్రాలు ఉన్నాయి. మరొక ఎపిసోడ్లో మరికొన్ని మౌలిక సూత్రాలని తెలుసుకుందాం. Thank you.